నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్న పరిణామాలు, Pushpa 2 benefit show next day మన వీడియోలో మనం ఏం డిస్కస్ చేసినామో, ఏమి సూచనలు ఇచ్చినామో అవన్నీ ఇప్పుడు మీరు కళ్ళ ముందర చూస్తున్నారు. నేను కేవలం నా వీడియోలో మాత్రమే ఆ చనిపోయిన ఆవిడ వాళ్ళ భర్త ఈ ఎపిసోడ్కి ముఖ్య సూత్రధారులు, ఎవరిపైనైతే గట్టి కేసు పెట్టొచ్చో ఈ టోటల్ ఎపిసోడ్లో కేవలం ఇద్దరిపై క్రిమినల్ అభియోగాలు మోపచ్చు. ఫస్ట్, బతికి ఉన్న తండ్రిపై తప్పకుండా చైల్డ్ రైట్స్ యాక్ట్ ప్రకారం తీవ్రమైన అభియోగాలు మోపాలి, దీంట్లో కాంప్రమైజ్ లేదు. రెండోది, సంధ్యా 70mm యాజమాన్యంపై ఈ కేసు నమోదు చేయాలి. ఈ రెండు సందర్భాలలోనే క్రిమినల్ లేదా లీగల్ ప్రాసిక్యూషన్ పాసిబుల్ ఉంది. allu arjun కేసు పెట్టొచ్చు, pushpa 2 ప్రొడ్యూసర్స్ పై కూడా కేసు పెట్టొచ్చు, కేసు ఎవరిపైనైనా పెట్టొచ్చు. కానీ కేసు పెడితే సరిపోదు, కేసులో ప్రాసిక్యూషన్ అయ్యే ఛాన్సెస్ ఉండాలి. ప్రాసిక్యూట్ చేసే ఛాన్సెస్ ఓన్లీ తండ్రి ప్లస్ సంధ్యా 70 mm యాజమాన్యంపై మాత్రమే ఉంటుంది. మనమందరం ఈ రెండు పాయింట్స్ కింద గట్టిగా బ్రెయిన్లో పెట్టుకుంటే ఈ బయట జరిగే డ్రామా అది డ్రామానే అని తెలుస్తుంది. ఇప్పుడు pushpa 2 లేదా allu arjun ఎపిసోడ్ ఎవరికి సహకరిస్తుంది, ఎవరు దీనిపై చలిమంటలు కాచుకోగలరు, ఇది చాలా ఇంపార్టెంట్. నేను రాసిస్తాను, కక్షగట్టి అల్లు అర్జున్ని లోపలేసిన గట్టి కేసు లేదు గనక he cannot be prosecuted as a A1 because he is not at all an A1 candidate. So ఏదో జరిమానా లాంటిది ఇచ్చి బయటపడే సూచనలు ఉన్నాయి, లేదా అసలు కేసు కొట్టేయబడుతుంది. allu arjun అసలు టార్గెట్ ఎందుకు అయ్యాడు? allu arjun టార్గెట్ ఎందుకు అయ్యాడు అంటే ఆ తెలుగు ఫిలిం యొక్క turnover has done not only Tollywood but Bollywood. At the same time Allu Arjun has grabbed attention of BJP. BJP ఒక ఆపర్చునిస్టిక్ పొలిటికల్ పార్టీగా అవతారం ఎత్తుతుంది స్లోగా. అంటే congress ఎలా మైనారిటీ ఓట్ బ్యాంక్ని టార్గెట్ చేస్తుందో, bjp పాపులిస్ట్ పీపుల్ యొక్క ఓట్ బ్యాంక్ని టార్గెట్ చేస్తుంది. Film actors, musicians, comedian, standup artist, అంటే పబ్లిక్లో పట్టు ఉన్న, పబ్లిక్ ఎమోషన్స్పై పట్టు ఉన్న పీపుల్ని bjp టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు congress యొక్క సీరియస్నెస్ ఈ ఇష్యూపై ఏముంది?
Congress, Allu Arjun should not become a threat to the ruling party. He will never become a threat because he is out and out a commercial person. But the problem with Allu Arjun is bjp అనవసరంగా అల్లు అర్జున్ని సపోర్ట్ చేస్తుంది. ఈ అవసరం ఏముంది అనేది congress కూడా అర్థమవుతలేదు. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏమి ఈ కాంట్రవర్సీలో, the most worrying thing is the news about KTR's prosecution. అంటే KTR విషయంలో జరగబోయే పరిణామాలు కన్నా pushpa 2 యొక్క ఆ స్టాంపీడ్ మాస్క్ చేసేస్తుంది దీన్నంతా. అది కూడా KTRకి కావాల్సిన విషయమే. ఇప్పుడు క్వశ్చన్ ఏమంటే, KTR ఈ 10 డేస్లో ఏం చేస్తున్నాడు? ఈ 10 డేస్ అరెస్ట్ వద్దు అని ఒక జడ్జ్మెంట్ చేసుకొని ఈ 10 డేస్లో ఏం చేస్తున్నాడు? What are the possibilities? నా ప్రకారం KTR will definitely sacrifice his ambitions and help BJP to consolidate its position in Telangana. But his sister Kavitha will definitely help Congress to consolidate in Telangana. Kavitha may side with Congress and KTR will side with BJP, because Kavitha is definitely will become a prominent leader in BRS and KTR may have to quit politics itself or become an MP.
అంటే ఇద్దరి వారసుల దారులు వేరే వేరే అయిపోయినాయి. ఇప్పుడు ప్రాబ్లం ఏమంటే ఈ pushpa 2 కాంట్రవర్సీ నుంచి bjpకి ఏం advantage? Nobody is in a position to make a wild guess why bjp has jumped in and supported Allu Arjun. There are chances that bjp may want to tap Allu Arjun's fan following in AP. It wants an alternative to Pawan Kalyan. In Telangana, Allu Arjun may not be a political stuff. Ippudu Allu Arjun wants to get out of this mess, but he is being used by most of the political parties to score a point on one another. అయితే ఈ హోల్ ఎపిసోడ్లో ఈ 70 mm stampede, allu arjun, bjp, congress, Revanth Reddy, Pawan Kalyan, వీళ్ళ మెస్లో who is the person who is making most of it out of this mess is father of that kid who is lying in ICU. My guess is he may make about 2 crore rupees or 3 crore rupees out of this whole controversy. అంటే ఇప్పుడు మనం చూస్తే his father is questioning the amount given to him and is not at all worried about the dead wife's situation or the person who is lying in bed in an ICU, that is his son. ఆయనకు ఎట్టి పరిస్థితిలో క్యాష్ ఫ్లో కావాలి, సానుభూతి కావాలి, because he has already lost his wife and he may or may not lose his son. So he wants to make most out of it. అంటే పెనం వేడి ఉన్నప్పుడే రొట్టెలు కాసుకోవాలన్నట్టు he wants to make most of the situation. ఎందుకంటే పెద్ద తలకాయలు ఉన్నాయి కనుక కొద్ది అమౌంట్ పెద్దగా వస్తుంది అని he's trying his level best.
అంటే ఇది క్రూయల్గా అనిపిస్తుండొచ్చు ఈ statement, but the first culprit అంటే ఎవరు ఈ సిచ్యువేషన్కి రెస్పాన్సిబుల్, ఆయనకు కోట్ల రూపాయల డబ్బులు వస్తుంది. 12,000 పెట్టి 4 టికెట్లు కొన్నాడంటే ఎటువంటి వెధవా ఏంటాడు. సెకండ్ షోకి చిన్న పిల్లలను భార్యను పంపించిండు, అలాంటి అగ్రెసివ్ క్రౌడ్లో అంటే ఎలాంటి వెధవ ఏంటాడు. ఈ పర్సన్ని ఎవరు వెధవ అంటలేరు, నేను తప్ప. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇద్దరిపైనే కేసులు మోపొచ్చు. ఒకటి వాడు అయ్యా, his father and Sandhya 70 తప్ప ఎవరిపై డైరెక్ట్ ప్రాసిక్యూట్ చేసే ఛాన్సే లేదు. కావాలిస్తే కొన్ని రోజులు జైల్లో పెట్టవచ్చు తప్ప. The person who is responsible for kids death is father. Next theatre యాజమాన్యం ఆర్ ఆర్గనైజర్స్, ఎవరిపైన పెట్టచ్చు. కానీ దీని ఎండ్ చాలా సాఫ్ట్గా, చాలా సైలెంట్గా, దీనికన్నా పెద్ద కాంట్రవర్సీ వస్తే అక్కడి దిక్కు షిఫ్ట్ అయ్యే వరకు ఈ రొట్టెలు కాల్చుకునే కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. మనం అనుకున్నట్టు ఇది పొలిటికల్గా టర్న్ ఏం తీసుకోదు. ఈ మల్లన్న అనే వ్యక్తి తెలంగాణ మల్లన్న నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఈయన ఫ్యూచర్లో ఒక పెద్ద పొలిటికల్ బ్లాక్మెయిలర్గా తయారై బీసీ కార్డు వాడుకొని ఒక మోస్ట్ డేంజరస్ పొలిటీషియన్గా అవతారం ఎత్తొచ్చు. అంటే దాని ముందే తుంచేయబడతాడు నా ఎస్టిమేషన్ ప్రకారం. బట్ if తుంచేయకపోతే చాలా కాంట్రవర్సీస్ నెత్తినేసుకొని he may take lot of political mileage and advantage of various situations. So మల్లన్నను control చేయవలసిన అవసరం ఎంతో ఉంది పొలిటికల్గా. If you let loose this fellow, he will become right hand and left hand of somebody and create chaos in the society. కావున నేను అందరినీ ఏం ప్రార్థిస్తున్నా అంటే, మన సిచ్యువేషన్ క్లియర్గా ఉంది, కేసెస్ క్లియర్గా ఉన్నాయి, Allu అర్జున్కి డబ్బులు కావాలి, ఇప్పుడు చనిపోయిన ఆమె భర్తకు డబ్బులు కావాలి, ఇద్దరికి డబ్బులు కావాలి. సో డబ్బులు డబ్బులు కలిస్తే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి కానీ నెగిటివ్ రావు. మనం గంటల కొద్దీ ఛానళ్ళు చూసి police statements, shorts, longs, Revanth రెడ్డిపై మేమేస్ ఇలాంటివి చూసి మనం చాలా serious issues, that is KTR case కానివ్వండి, కవిత కేసు కానివ్వండి, kcr పారిపోవటం కానివ్వండి, ఇవన్నీ చాలా సీరియస్ ఇష్యూస్. అసలు కొన్ని కోట్ల డబ్బులు ఇచ్చి వీళ్ళు ఈ సిచ్యువేషన్ని మేనేజ్ చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? కమెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి. మనం ఈ ఇష్యూని ట్రాక్ చేస్తూ ఉందాం, మన స్టైల్లో 100% యాక్యురసీతో ముందుకు వెళదామని తెలియజేసుకుంటూ నమస్కారం.